పర్లేదు పర్లేదు.
మళ్ళీ ఫ్లాట్ తీసుకుంటారు. ఫ్లాట్ తీసుకొని
60% ఇస్తారంట కదా.
2009లో చేసింది సార్.
అవును.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి చేయిస్తే
మళ్ళీ చేయించాలా? ఒక పని చేయండి, నేను సుబ్రహ్మణ్య గారితో మాట్లాడా, ఒకరు ఇప్పుడు చేస్తున్నారు, వీళ్ళు తీసుకుపోతారు, ఇప్పుడు చేసేమనండి, అయిపోతుంది. ఏమన్నా మీరు హాస్పిటల్ పోయి సుబ్రహ్మణ్య ఫోన్ చేసి చెప్పండి, ఇంకో కేసు కూడా పంపిస్తున్నారు మినిస్టర్ గారు, హెల్త్ మినిస్టర్ గారు కూడా పంపిస్తున్నారు అని చెప్పి.
చెప్తాను. నేను కూడా హాస్పిటల్కి వస్తున్నాను.
ఇప్పుడు చేంజ్ చేసుకోండి, చేంజ్ చేసుకోండి. పర్లేదు పర్లేదు.
మళ్ళీ ఫ్లాట్ తీసుకుంటారు. ఫ్లాట్ తీసుకొని
60% ఇస్తారంట కదా.
2009లో చేసింది సార్.
అవును.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి చేయిస్తే
మళ్ళీ చేయించాలా? ఒక పని చేయండి, నేను సుబ్రహ్మణ్య గారితో మాట్లాడా, ఒకరు ఇప్పుడు చేస్తున్నారు, వీళ్ళు తీసుకుపోతారు, ఇప్పుడు చేసేమనండి, అయిపోతుంది. ఏమన్నా మీరు హాస్పిటల్ పోయి సుబ్రహ్మణ్య ఫోన్ చేసి చెప్పండి, ఇంకో కేసు కూడా పంపిస్తున్నారు మినిస్టర్ గారు, హెల్త్ మినిస్టర్ గారు కూడా పంపిస్తున్నారు అని చెప్పి.
చెప్తాను. నేను కూడా హాస్పిటల్కి వస్తున్నాను.
ఇప్పుడు చేంజ్ చేసుకోండి, చేంజ్ చేసుకోండి.